వేపుడు పప్పు ఉండలకి ముందు ప్యాన్లో బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పాకం వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా పాకం వస్తుంటే యాలక్కాయ పొడి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి పాకం వచ్చేంత వరకు, దగ్గరగా వచ్చేంత వరకు. ఇలా దగ్గరకు వచ్చాక వేపుడు పప్పు అంతా వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. వేడి మీద చేసుకుంటేనే ఉండ బిగుస్తుంది, చల్లారిపోతే ఉండ అవ్వదు. ఇలా ఒక్కొక్కటి చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుంటే వేపుడు పప్పు బెల్లం ఉండలు రెడీ. చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. లేదు, మంచం మీద ఉంటే.